విశాఖ జిల్లా గాజువాక లంకా మైదానంలో ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాలు ఘనంగా ముగుస్తాయి. 4 రోజుల పాటు ఏర్పాటు చేసిన ఈ సంక్రాంతి సంబరాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు, మహిళలకు, యువతకు పెద్ద ఎత్తున ఆటల పోటీలు నిర్వహించారు. గాజువాకతో పాటుగా చుట్టుపక్కల ప్రాంతాల వాసులు అధిక సంఖ్యలో సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమిలి శాసనసభ్యులు మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు తనయులు గంటా రవితేజ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిటీ వాతావరణంలో పల్లెలు సాంస్కృతం ఇంటి వంటి కార్యక్రమాలు పండగ పూట ఏర్పాటు చేయడం శుభపరిణామం అన్నారు. సంక్రాంతి సంబరాలు ఏర్పాటు చేసిన ఎస్బీ ఎంటర్టైన్మెంట్స్ ను ఆయన అభినందించారు. అనంతరం 4 రోజుల పాటు ఆటల పోటీలు లో గెలిచిన వారికి బహుమతులను అందజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది మన గాజువాక సంక్రాంతి పండుగ వేదికలకు వచ్చినందుకు. మన పృథ్వీ కానీ, చెరి కానీ, లేకపోతే వాళ్ళ కుటుంబం కానీ మనకి ఎప్పటి నుంచో మంచి ఆప్తులు, మిత్రులు. అండ్ ఇటువంటి చక్కటి ఈ వాతావరణాన్ని క్రియేట్ చేయడం కానీ, లేకపోతే మన గణేష్ చతుర్థికి కానీ ఇటువంటి ప్రోగ్రాంలు ఎన్నెన్నో చేస్తూ ఎన్నో సంవత్సరాల నుంచి మన గాజువాక ప్రజలందరికీ దగ్గరుండి వాళ్ళకి సంతోషం ఇచ్చినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు. మనకి భారతదేశంలో కుంభమేళా ఎలాగో అలాగే ఇక్కడ రాష్ట్రంలో మన తెలుగుదేశం పార్టీ వచ్చి వాళ్ళ కార్యక్రమాలు కానీ, లేకపోతే వాళ్ళు ఇచ్చే మన సహాయ ఇవి కానీ, పెన్షన్లు కానీ, లేకపోతే ఉచిత బస్ ట్రావెల్ కానీ, సిలిండర్లు కానీ, ఇవన్నీ మనకి ఈ నూతన సంవత్సరంలో బిగిన్ అవటంతో చాలా సంతోషకరమైన విషయం. అలాగే ప్రత్యేకంగా మన వైజాగ్ చూస్తే మన క్రికెట్లో మన నితీష్ రెడ్డి కానీ, లేకపోతే ఫలానా ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్లు రావటంతో చాలా చక్కటి బిగినింగ్. అలాగే ఈ మకర సంక్రాంతి అలా అందరికీ చక్కటి ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ I want to thank the entire family of SV and the Gajuwaka people for giving me this opportunity. Thank you. And ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున thank you, thank you very much.
ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనం ప్రతి సంవత్సరం గాజువాక లంకా మైదానంలో భారీ ఎత్తున గణనాథుని పెట్టి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ప్రపంచంలోనే రికార్డులు మన ఈ గ్రౌండ్కి సొంతమయ్యాయి. అదేవిధంగా ఈ సంవత్సరం 2025 నుంచి మన లంకా గ్రౌండ్లో సంక్రాంతి సంబరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్రాంతి సంబరాలు కూడా ప్రతి సంవత్సరం కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది. పల్లె వాతావరణం మొత్తం క్రియేట్ చేసి మొత్తం సిటీలో ఉంటున్న వాళ్ళందరికీ విలేజ్ వైపు అంతా క్రియేట్ చేయడం కోసం ఒక వాతావరణం, ఒక జాతర వాతావరణం చేసి ఈ 5 రోజులు కూడా చాలా చక్కగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసిన గంటా రవితేజ గారి చేతుల మీదుగా ఈ రోజు జరిగిన కాంపిటీషన్స్ అన్ని ఫస్ట్ ప్రైజ్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మలబార్ గోల్డ్ వాళ్ళు ఇచ్చినవి, హార్మోని ఫుడ్స్ వాళ్ళు ఇచ్చినవి, గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఇవ్వడం చేయడం జరిగింది. అలాగే గంటా రవితేజ గారు స్టిల్ నో మాకు ఈ ఫీల్డ్లోకి వచ్చిన 2012 నుంచి కూడా ఈ రోజుకి కూడా ఏ కార్యక్రమం చేసినా బ్యాక్ బోన్ లో అన్నయ్య నాకు నిలబడుతూ ఉంటారు. ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉండడానికి కూడా కారణం గంటా రవితేజ అన్న. ఈ రోజు నా కోసం బ్లెస్ చేయడం కోసం ఆయన అన్ని పనులు ఆపుకొని దూరం నుంచి ఇప్పుడు నా కోసం ట్రావెల్ చేసి వచ్చారు. అన్నయ్యకి చాలా ప్రత్యేక thanks చెప్పుకుంటున్నాను.
రోజులు కూడా చాలా ఎంజాయ్ చేశారు. పల్లెటూరు వాతావరణాన్ని ఏర్పాటు చేస్తూ కుల మత రాజకీయాలకు అతీతంగా మరి చక్కటి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో చిన్నలు పెద్దలు అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అలాగే ప్రతిరోజు కూడా అంటే రోజుకు ఒక ఈవెంట్ చొప్పున ఈవెంట్లు తయారు చేయడం కానీ, వాటిలో పార్టిసిపేట్ చేయడం కానీ, వాటిలో అన్నింటిలో కూడా ఎందరో చాలా ఆనందించారు. కాబట్టి ఈ సంక్రాంతి పండుగలో పార్టిసిపేట్ చేసిన వారందరికీ, అలాగే ముఖ్య అతిథులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.